వంశీ పోరాట ఫలితమే రామగుండంలో వందే భారత్ స్టాపేజ్. గడ్డం వంశీ ప్రయత్నం వల్లే నాగ్ పూర్-సికింద్రాబాద్ వందేభారత్ రైలుకు రామగుండంలో స్టాపేజ్ వహించిందని ఈ విషయాన్ని ఎవ్వరూ కాదనలేకుండా ఉన్నారు. అందుకు కారణం లేకపోలేదు. ఎన్నికల ప్రచారంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ మాటిచ్చినట్టుగా రవాణా వ్యవస్థను పటిష్టం చేస్తానని అన్నట్టుగానే తన తొలి పార్లమెంటు ప్రసంగంలో వందే భారత్ రైలుకు రామగుండంలో స్టాపేజ్ ఇవ్వాలని కోరారు. ప్రసంగంతోనే ఆగిపోకుండా అదే రోజు రైల్వే మంత్రికి లేఖ రాశారు. రామగుండం మరియు దాని పరిసర ప్రాంతాల ప్రజలకు చాలా ఆందోళన, ఆసక్తిని కలిగించే విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఈ లేఖ రాస్తున్నాను అని. నాగ్పూర్ నుండి సికింద్రాబాద్ వరకు వందే భారత్ రైలు ప్రారంభం కానుందని మా దృష్టికి వచ్చింది. మా ప్రాంతం నుండి సికింద్రాబాద్ వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు ఈ రైలు ఎంతో మేలు చేస్తుంది. రామగుండం రైల్వే స్టేషన్లో ఈ రైలుకు స్టాపేజీనిచ్చేలా చూడాలని, రామగుండంను స్టాప్లలో ఒకటిగా చేర్చడం గురించి ఈ రోజు పార్లమెంట్ హౌస్లో నా అభ్యర్థనను పరిగణలోకి తీసుకోవాలని, రామగుండం తెలంగాణలోని ఒక ముఖ్యమైన పట్టణం. రామగుండం వద్ద స్టాప్స్ను ఇస్తే వారి ప్రయాణ అవసరాల కోసం రైల్వే సేవలపై ఆధారపడే విద్యార్థులు, ఉద్యోగ నిపుణులు, వ్యాపారవేత్తలు మరియు వృద్ధులతో సహా వేలాది మంది రోజువారీ ప్రయాణికులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఇంకా ఇక్కడ స్టాప్ను జోడించడం వలన ఈ ప్రాంతం యొక్క కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది. తద్వారా ఆర్థిక వృద్ధి మరియు అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రామగుండంలో వందే భారత్ కు స్టాపేజ్ ఉండాలని తెలియజేశారు. ఎంపీ గడ్డం వంశీ ప్రతిపాదన చేసిన విషయాన్ని పరిగణలోకి తీసుకున్న కేంద్రం రామగుండంలో రైలు ఆగి వెళ్లేలా స్టాపేజ్ను ఇచ్చింది.